హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Chetti Satish. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫైనల్గా అయితే బట్టలన్నీ ఉతికినాం కదా, ఉతకడం అయిపోయింది, మడత పెట్టడం కూడా అయిపోయింది అనమాట. ఇవన్నీ ఎవరి ప్లేస్లో వాళ్ళవి పెట్టేసేయాలి. అయితే ప్రతీదీ చూపిస్తున్నా కదా, ఏదో ఒక కంటెంట్. ఇప్పుడు మనం అవన్నీ అట్లనే వదిలేస్తే అవంతా గలీజ్గా ఉంటుంది కదా. సో మళ్ళీ అందులో ఒకటి అవన్నీ కొత్త బట్టలు కదా. సో బట్టలు అయితే మడత పెట్టడం అయిపోయింది అనమాట. ఇంకెవరి ఎవరి కేటగిరీ కింద వాళ్ళవి పెట్టేసేయాలి. అందులో ఒకటి ఏంటంటే ఇవి డైలీ వేర్వి కాదు కదా, సో అందుకనేసి పర్టికులర్గా చూపిస్తున్నా అనమాట. మరి మేమైతే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటా, ఐరన్ చేసేటప్పుడు యూటర్న్ తీస్తా అనమాట. అంతవరకు అయితే అట్లనే చూపిస్తా అనమాట. అయితే ఈలోపు నేను లాస్ట్ వీడియోలో ఏమేమి తెచ్చాను చూపించాను కదా, ఇదైతే చూపించలేదన్నమాట. తిరుపతిలో ఇవి కొన్నా అనమాట. ఇది నాకు కాదులే, మనం ఎప్పుడు ఇలాంటివి పెట్టుకోములే కానీ ఇంకా తెలిసిన వాళ్ళ కోసమని కొన్నా. అయితే మరి ఇవి ఇంత కాస్ట్ ఉంటాయో ఉండవో తెలియదు కానీ ఇవైతే 200 చెప్పిర్రు, 150కి ఇచ్చిర్రు. మరి ఇక్కడ ఎంతే కాస్ట్ ఉంటాయో ఉండవో తెలియదు అనమాట. కానీ ఏదో నాకు తెలిసిన దాంట్లో కొన్నా, నేను అలాంటివి పెట్టుకోను, ఇంకా కొన్నా అనమాట. అలా కొన్నా తెలిసిన వాళ్ళకి ఇద్దాంలే అనేసి. మరి వాళ్ళకి నచ్చినాయో నచ్చలేదో ఇంకా మనకైతే తెలియదు. ఫైనల్గా అయితే ఇప్పుడు ఏం చూపిస్తున్నా అంటే అసలు ఎన్ని ఉన్నాయి ఏంది. ఈలోపు మా సాలిపాప వచ్చిందనమాట. మా సాలిపాప వచ్చి అక్కడ అలా ఆడుకుంటుంది. అసలుకి నాకు ఎంత టఫ్గా అనిపించిందంటే అవి ఉతికేటప్పుడు, అబ్బా ఉతికేటప్పుడు పైనకి తీసుకెళ్ళి మడత పెట్టి మళ్ళీ ఎండేసి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ మడత పెట్టేలోపు చాలా అంటే చాలా టఫ్గా అనిపించింది. అయితే ఇక్కడ కొన్ని కొన్ని చూపిస్తాను నా ఓల్డ్వి. ఓల్డ్ అంటే మరీ ఓల్డ్వేం కాదు, అవి కూడా ఈ వీడియోలో కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. చాలా రోజుల నుంచి చూపిద్దాం అనుకుంటున్నా, చూపించట్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫొటోస్ కూడా చూపించలేదన్నమాట. ఈ ఫొటోస్ దగ్గర అయితే చాలా మోసం జరిగింది. అసలు ఎంత అంటే మాకు నచ్చలేదు, కానీ మా ఫొటోస్ వాళ్ళకాడ ఎందుకులే అని తీసుకొచ్చుకున్నాం. అందులో ఒకటి మనం మనీ కూడా పే చేసినాం కదా, సో అందువల్ల అనమాట. చాలా అంటే చాలా మోసం జరిగింది ఈ ఫొటోస్ దగ్గర అయితే. ఏమీ నీట్గా చేయలేదు తెలుసా. మళ్ళీ ఈచ్ కాపీ 100 తెలుసా అవి. సరే తక్కువేం కాదు, మన ఫాస్ట్ ఫోటోలే వస్తాయి సమాజ్గా. ఇది మా సాలిపాపది ఎంత మంచిగా ఉంటే అదేదో ఏంది ఊరు పిల్లని తీసినట్టు తీసిండు అంటే పల్లెటూరు పిల్ల అన్నట్టు చేసిండు మా సాలిపాపని. మా సాలిపాపని చూసినట్టయితే మీకే అర్థమైద్ది తను ఎంత మంచిగా న్యాచురల్గా ఉంటుందో. ఆ ఫోటోలో అయితే నాకు ఎంత ఓల్డ్ అమ్మాయిలాగా అనిపించింది, నాకు నచ్చనే నచ్చలేదు ఈ ఫొటోస్ ఒకటి. ఇక కొంచెం అటు ఇటుగా ఈ ఫోటో ఒక్కటే బాగుందన్నమాట, ఇంకేం బాగాలేదు.
మళ్ళీ ఈ ఫ్రేమ్కి 200. అసలు అది ఇక్కడికి వచ్చేలోపు ఇరిగిపోయింది తెలుసా. ఇదేం ఫ్రేమో ఏమో. వాని మీదైతే నాకు పిచ్చి అంటే పిచ్చి కోపం వచ్చింది. అందులో ఒకటి మమ్మల్ని ఈ వే నుంచి పోండి, మీరు దగ్గరికి వెళ్తారు లోపల గేట్కి అనేసి అన్నాడు. కానీ దగ్గర దగ్గర ఆల్మోస్ట్ 2.5 కిలోమీటర్స్ నడిచినాం తెలుసా మేమైతే. వాడి చెప్పిన మాటిని ఈ ఫోటో స్టూడియో వాడే మాకు ఇదిగో మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, మీకు దర్శనం అంటే మీరు వెళ్ళాల్సిన దర్శనం గేట్ తొందరగా వచ్చిద్ది అన్నాడు. సరేలే అని వెళ్ళినాం. మా తమ్ముడేమో బస్సు ఎక్కిరా అని అన్నాడు. ఈడేమో అట్లా చెప్పేసరికి అట్లా వెళ్ళినాం. అసలు వాడి మీద పిచ్చి లేచింది నాకైతే, పిచ్చి అంటే పిచ్చి, మామూలు పిచ్చి కాదు. కానీ నేను పోయే టైంకి వాడు పడుకుండు, సో ఇక వదిలేసిన అనమాట. అయితే ఇక్కడ వచ్చేసి చూపిస్తా అన్న కదా ఓల్డ్వి. ఇది వచ్చేసి మా సాలి పాప ఫస్ట్ బర్త్డే కొన్న శారీ అనమాట. ఇక ఆ రోజు కట్టింది. ఆ రోజు కూడా మహా అంటే గంట కట్టుంటేనేమో అంతే, ఇంతవరకు కట్టలేదు. ఆల్మోస్ట్ ఇది బాగానే ఎక్స్పెన్సివ్ అయింది. మరి మీకు ఎలా అనిపిస్తుందో, నాకైతే ఈ షేడ్ బాగా నచ్చి తీసుకున్నాను అనమాట. తీసుకొని వన్ డేలోనే నేను చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో కూడా, మాధురి దాంట్లోనే నేను బ్లౌజెస్ స్టిచ్ చేస్తాను అనమాట. సో ఇక అలానే కుట్టిపించా బ్లౌజ్ కూడా. ఈ శారీని ఏదైనా చేద్దామా, డ్రెస్ లాగా కన్వర్ట్ చేద్దామా, లేదంటే శారీస్ కుట్టించుకుంటారు కదా, అంటే కుచ్చిళ్ళు పోయకుండా నాకు శారీ కట్టుకోవడం రాదు. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. అప్పటికప్పటికి కావాలి అంటే ఇక అలా కుట్టించేసి ఇచ్చిండనమాట. అంటే తనే ఇక మోడల్ పెట్టిండు, కట్ వర్క్ మోడల్. డిజైన్ అయితే ఏమి వేయించుకోలేదు. అందులో ఒకటి ఆయనకు కూడా మస్తు అది సంథింగ్ ఫంక్షన్స్ ఉన్నాయి అప్పుడు. ఫంక్షన్స్ ఉగాది నేను ఇచ్చిన రోజైతే, స్టిచ్చింగ్ ఇచ్చిన రోజైతే ఉగాది అనమాట. నాకు నెక్స్ట్ డేకే కావాలి, నెక్స్ట్ డే 2 లోపు కావాలి అనమాట. సో అందుకనేసి ఇక నేను వర్క్ ఏం చేయించుకోదలుచుకోలేదు, అందుకనేసి ఇక అలా ఇచ్చా. పర్లేదు, అది వర్క్ చేయించకపోయినా బాగానే ఉంది. ఇది వచ్చేసి మా బావ డ్రెస్ అనమాట. అసలు తిరుపతికి మేము ఈ డ్రెస్ తీసుకెళ్ళి అయిపోయేదే, మా కొత్త డ్రెస్సులు అన్నీ కొనాల్సి వచ్చింది మా బావకి. అంటే కొత్తవి కొంటాం కానీ ఇది తీసుకెళ్ళినట్టయితే బాగుండేది, ఆ పంచ కట్టుకోకుండా ఉండాల్సి వచ్చేది. మంచిగా ఇది తీసుకెళ్ళినట్టయితే కుర్తా పైజామ్ కూడా వెళ్ళొచ్చు దర్శనానికి. అసలు ఇది తీసుకెళ్తే అయిపోయేదే కదా అనిపించింది. కానీ ఇక తిరుపతి కదా, కొత్త డ్రెస్ వేసుకోవాలి, ఇది ఆల్రెడీ మా పాప బర్త్డేకి వేసుకున్నాం కదా అనిపించింది. ఇది వచ్చేసి కుర్తా పైజామ్ అనమాట. పైన కోట్ ఉంటుంది, కింద వచ్చేసి వైట్ పాయింట్ అనమాట. మా బావది కూడా అంతే, ఒకసారి వేసిండు అంతే. అదే బర్త్డే రోజు మహా అంటే గంట 2 గంటలు, అంతకుమించి ఎక్కువ వేయలేదు మేము. కానీ ఈ షాపింగ్ తెలుసు ఆల్మోస్ట్ 1 వీక్ చేసినాం మేమైతే. అంటే ఏది బెటరు ఏది బెటరు అని. నెక్స్ట్ వచ్చేసి ఇది దాని పాయింట్ అనమాట, దానికి వచ్చిన పాయింట్. ఇవన్నీ ఐరన్ చేపిద్దామని తీసిన, సర్లే చూపించలేదు కదా ఎప్పుడు కలెక్షన్ అనేసి చూపిస్తున్నా అనమాట. ఆ శారీ వచ్చేసి నేను ఆర్ఎస్ బ్రదర్స్లో కొన్నా అనమాట. మా బావదేమో సంథింగ్ సికింద్రాబాద్ సైడ్ అయితే కొన్నాం అనమాట. ఇది వచ్చేసి నా పెళ్లి శారీ. ఇన్ని రోజులు కోదాట్లో ఉంది, రీసెంట్గా నేను డిసెంబర్లో వెళ్ళా కదా, అప్పుడే తీసుకొచ్చుకున్నా అనమాట. ఇక ఇంకా నా కాడ పెట్టేసుకుందాంలే అని తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇన్ని రోజులు అక్కడ కోదాట్లోనే బీరువాలోనే అట్లా ఉంటుంది అది.
ఇంకెందుకులే ఈసారి ఇదొక్కటన్నా మాది నా బీరువాలో పెట్టేసుకుందాం అనేసి ఇక తీసుకొచ్చుకున్నా అనమాట. ఇవి మా బావ డ్రెస్సుల వరకు తీసుకొచ్చుకున్నా. ఎప్పుడైనా యూజ్ అయితే యూజ్ అవుతాయి కదా, అట్లా పక్కకు పడేయాల్సి వస్తుంది కదా అనేసి. ఇది వచ్చేసి మా బావ డ్రెస్. మేబీ మా బావ డ్రెస్ పట్టకపోవచ్చు, నాది బ్లౌజ్ కూడా నాకు పట్టకపోవచ్చు. శారీ ఒకటి యూజ్ అయిద్దేమో చూద్దాం. ఇవన్నీ ఎందుకు తీసా అంటే ఐరన్ చేపిద్దాం, బీరువా సరిపోవట్లే మా బట్టలకి అసలుకి. ఐరన్ చేపిద్దాం, ఐరన్ చేపించి మంచిగా పెట్టుకుందాం అనేసి అనుకున్నా అనమాట. ఇక పెళ్ళికి కట్టిందే ఈ చీర అయితే, పెళ్ళికి కట్టి మళ్ళీ పాలు పొంగిచ్చినప్పుడు కడతారు కదా గుడికి వెళ్ళేటప్పుడు, ఇక అంతే అనమాట. ఇంతవరకు ఆ చీరని ముట్టుకుందే లేదు. ఐరన్ చేపిద్దామనేసి అట్లా పెట్టుకున్నా అనమాట. అన్నీ పక్కకు తీసిన. ఇక ఫైనల్గా అయితే అవన్నీ కంప్లీట్ చేశాక ఈవినింగ్ ఇది చెప్పాను కదా ఇంత ముందుకు షార్ట్ వీడియోలో పెట్టాను మరి వడలకు సంబంధించి. ఇక అదే ఆ రోజుదన్నమాట ఈ వీడియో. వడలేద్దామని పెట్టుకున్నా అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ బ్యాటర్ అనమాట. ఇక్కడ వడలు వేస్తున్నా. పర్లేదు మంచిగా వచ్చినాయి, చిన్నగా వచ్చినాయి. కానీ ఇక నైట్ అన్నం ఏం తినదలుచుకోలేదు, అది గ్రైండర్లో పట్టా కదా, మంచిగా అంటే మంచిగా వచ్చినాయి అనమాట. చాలా అంటే చాలా నచ్చినాయి మాకు. ఇడ్లీలు కూడా బాగా వచ్చినాయి. ఆల్మోస్ట్ నేను బాగానే వేసా ఇడ్లీలు అయితే. 4 డేస్ వరకు వచ్చినాయి నాకు ఆ పిండి, అది గ్రైండర్లో కాబట్టి. అదే మిక్సీలో అయితే అంతగానో రావు. ఇక్కడ ఏంటంటే వేస్తున్న వెంటనే కొంచెం అటు ఇటు గరిటె తిప్పే వాళ్ళు ఉంటే బాగుండేది. నేను గ్యాస్ కూడా హై ఫ్లేమ్లో పెట్టా. సో అందువల్ల ఒక 2-3 మాడిపోయినాయి. మాడిపోయే టైంకి వీడియో తీసిర్రు, అయ్యో మాడగొట్టినావు అంటారు కదా వీడియోలలో అనేసి అంటుండు. ఫైనల్గా అయితే తినేసినాం, అంతా అయిపోయింది. అయితే నేను జెప్టోలో ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టుకున్నా. ఆర్డర్ పెట్టుకుంటే మా సాలి పాపకు అసలు తెలవనే తెలవదు. నేను నైట్ తినొచ్చులే, నాకు ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం, మళ్ళీ పడుకునేటప్పుడు కూడా టీ కానీ ఐస్ క్రీమ్ కానీ తినాలనిపిస్తుంది. సరేలే అనేసి నేను పెట్టుకుంటే మా సాలి పాప ఎట్లా తీసిందో తీసింది, డీ ఫ్రిడ్జ్ తీసి ఐస్ క్రీమ్ తీసుకొని తెలుసా, ఇక్కడ ఉంది కదా డోరు, ఆ డోర్ పక్కన వచ్చి తింటుంది. ఏంటి సాల్వి కనిపిస్తలేదు ఏందా అని చూస్తే మంచిగా ఐస్ క్రీమ్ తింటుంది తెలుసా. ఎంత తీయమన్నా ఇయ్యట్లేదు. అయితే అరే కొనుక్కుంది నేనే కదరా అని నా బాధ, ఇయ్యమంటే అలా చేస్తుంది. అసలు ఆమె ఐస్ క్రీమ్ ఏదో పెద్దోళ్ళు తిన్నట్టు తింటుంది తెలుసా, అసలుకి ఏం అర్థం కాలే మాకైతే. ఇక్కడేమో మళ్ళీ కిచెన్లోకి పోయి దాక్కొని తింటుంది. అసలు ఎట్లా నవ్వుతుందంటే మామూలుగా అంటే మామూలుగా కాదు. లైట్ ఆఫ్ చేసిన, అది ఆఫ్ చేసే ఉంది ఆల్రెడీ, ఆఫ్ చేస్తున్న చీకట్లోకి వెళ్ళి తింటుంది. ఇవ్వనంటే ఇవ్వలేదు తెలుసా, చాలా అంటే చాలాసేపు బతిలాడినా. మళ్ళీ ఆమెకు అంత అసలు ఆమెకు ఐస్ క్రీమ్ అదే విధంగా పొట్టు తీసుకోవాలని ఏం తెలిసిందో ఏమో, ఏం అర్థం కాలే మాకైతే. కొంచెం పొట్టు చించేసింది మంచిగానే. ఓ ఇక్కడ నేను తీసుకున్నా అని ఏడుస్తుంది. మరి అంత ఐస్ క్రీమ్ తింటే ఎట్లా జలుబు చేస్తుంది కదా ఖచ్చితంగా. అసలు డీప్ ఫ్రిడ్జ్లో వేసింది ఎట్లా చూసిందో మాకు అర్థమే కాలే. వాళ్ళ డాడీకి కూడా తెలియదు నేను ఆర్డర్ పెట్టుకుంది. అసలుకి నేను ఆర్డర్ పెట్టుకున్నా అన్నీ చేసుకున్నా కానీ ఎవరికి తెలియకుండా ఆర్డర్ పెట్టుకున్నా, ఆర్డర్ వచ్చినాక కూడా నేను తీసుకున్నది కూడా ఈమెకు తెలియదు. కానీ డీప్ ఫ్రిడ్జ్ మాత్రం తీసింది.
ఇక్కడ ఐస్ క్రీమ్ గురించి ఒకటే గోల అనమాట. ఆమె తింటుందని బాధ. బాధ ఏంటంటే ఏం లేక జలుబు చేసిందంటే తగ్గనే తగ్గదు, అదొకటి. ఇంకోటి ఏంటంటే మళ్ళీ దగ్గులేస్తుంది నైట్ టైం కదా, మనకంటే సెట్ అవుతుంది, ఆమెకేం దగ్గులేస్తుంది. నాకు ఈరా సాల్వి ఈరా సాల్వి అంటుంటే అటు పోతుంది ఇటు పోతుంది అటు పోతుంది. అది ఎప్పుడు తెలుసా, 11కి 11 అలా అయిపోతుంది. మా తమ్ముడు ఆల్రెడీ తినేసే పడుకుంటా అనమాట. మేమేమి ఇట్లా ఐస్ క్రీమ్ తిండు అవి చేస్తున్నాం. అసలు భలేగా నాకైతే భలేగా అనిపించింది. ఈమెకి ఎట్లా తెలుసు, మేము చాలాసేపు ఇదే ఆలోచించుకున్నాం, ఐస్ క్రీమ్ ఇలా తినాలని ఎలా తెలుసు, ఇంకోటి అసలుకి ఇట్లా ఎట్లా తింటుంది, ఎప్పుడు చూడలే కదా అనేసి మేము అదే ఎక్కువ ఆలోచించుకున్నాం. మేబీ తను కడుపులో ఉన్నప్పుడు నేను ఆల్మోస్ట్ చాలా అంటే butter scotch ice creams almost 3 డబ్బాల దాకా తిన్నా. అప్పుడు అది వచ్చేసి 500 గ్రామ్స్ వచ్చి 280 ఉండేది. 280 ఒక్క బాక్స్ ఏమో 280, ఇంకోటి వచ్చేమో 320 ఉండేదన్నమాట. సాలవి కడుపులో ఉన్న రోజు నేను డైలీ నైట్ ఐస్ క్రీమ్ తినేదాన్ని. అందువల్ల ఏమో తనకి ఐస్ క్రీమ్స్ అంటే చాలా ఇష్టం. ఫైనల్గా అయితే ఒక్కాడ కూర్చుంది. ఏవైనా సీక్రెట్గా తినాలంటే ఇలా డోర్ పక్కనకు వచ్చి తింటదన్నమాట. ఒక్కాడ కూర్చుంది, ఇవ్వమంటే ఇవ్వట్లే తెలుసా, ఏడుస్తుంది నాకుతుంది ఐస్ క్రీమ్, ఏడుస్తుంది నాకుతుంది. అగో తీసుకోవద్దంట, అయితే రేపు ఇంకో ఐస్ క్రీమ్ ఇవ్వను అని అంటుంటే అయినా కానీ నన్ను పట్టించుకోవట్లే, పో నీ మానాన్న నువ్వేదో ఉండు. యాక్చువల్గా అయితే ఇది రాగ పెడదాం అనుకున్నాలే కానీ మళ్ళీ మధ్యలో మధ్యలో కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చేది ఉంది. అంటే మధ్యలో మధ్యలో కొంచెం వీడియోస్కి ఏం మాట్లాడలే, మళ్ళీ దానికి ఇట్లా బాగోదులే అనేసి ఇట్లనే అంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనమాట. కానీ భలే కనిపించింది తెలుసా, చాలా అంటే చాలా క్యూట్గా తిన్నది. మరి ఏమో ఆ ఎఫెక్టో ఐస్ క్రీమ్ ఎఫెక్టో ఏం ఎఫెక్టో తెలియదు కానీ పాపం మా సాలి పాపకి నిన్నటి నుంచి, అంటే నిన్న మంగళవారం నిన్నటి నుంచి పాపం జ్వరం వస్తుంది. అది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 4-5 డేస్ అయితేనే ఉంది. కానీ ఫీవర్ అయితే పాపం నిన్నటి నుంచి వస్తుంది. ఎందుకో ఏమో ఏం అర్థం కాలే. అది ఎట్లా వస్తుందంటే మాకు అర్థం కాకుండా వస్తుంది. సడన్గా యాక్టివ్గా ఉంటుంది, మళ్ళీ ఫీవర్ వస్తుంది, మళ్ళీ టానిక్ వేసినాక తగ్గిపోతుంది. ఓకే మళ్ళీ ఓకే ఓకే అనుకునే లోపు మళ్ళీ ఫీవర్ వస్తుంది. అట్లుంది. ఇక్కడ నేను తీసుకున్నందుకు చూడండి అసలుకి ఎట్లా ఏడుస్తుందో, మామూలుగా అంటే మామూలుగా కాదు కదా. అసలుకి చూసే వాళ్ళకి ఎట్లా అనిపిస్తుందేమో కానీ మా సాలి పాప అట్లయితే మళ్ళీ అటు మళ్ళీంది. ఇయ్యవరా అంటున్నా కదా, తీసుకొని తింటున్నా కదా, అందుకని అటు మళ్ళీంది అనమాట. అసలుకి ఎట్లా అంటే ఆ రోజు ఒక ఆట ఆడిపించింది నన్ను ఐస్ క్రీమ్ తినేంత వరకు కూడా. మామూలుగా అంటే మామూలుగా కాదు. ఫైనల్గా అయితే ఐస్ క్రీమ్ అంతా తినేసింది. ఆ బుర్ర ఉంటుంది కదా, ఆ బుర్రను మాత్రం మాకిస్తుంది. మాకెందుకు ఐస్ క్రీమ్ లేకుండా మాకు నేను ఎంత పిలుస్తున్నా కానీ పట్టించుకోవట్లే అసలు, నన్ను డాకట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పట్టించుకోవట్లే కాదు, నన్ను డాకట్లే. వాళ్ళ డాడీ పిలుస్తున్నాను చూసింది, అక్కడ నేను ఎంత పిలుస్తున్నా పలకట్లేదు అనేసి వాళ్ళ డాడీ పిలిచిండు అనమాట. అప్పుడు చూస్తుంది, ఆల్రెడీ పల్లీలు తిని అవి ఒక్కడే పెట్టింది చెత్త, నేను చూసుకోలేదు. అయితే ఏం కూర్చున్నాక ఏంది అట్టున్నాయి ఏంది ఏందని అసలు ఒకసారి సడన్గా భయం అయింది. పక్క నుంచి చూస్తే ఏంటి అదే అన్నా ఏమన్నా వచ్చిందా ఏంది అని. కానీ చూస్తే ఏంటిది తెలుసా, అవి పల్లీలు తిన్నది. అంటే పల్లీలు నేను వేయించిన కదా పల్లీ చట్నీ కోసం, అవి గిన్నెలో వేసివా అంటే వేసి ఇచ్చిన. అయితే పొట్టు తీస్తా అంటే వద్దనేది తీసుకొని వచ్చి ఇక్కడ తిన్నదంట. ఇది నాకు తెలియదు మరి, నేను వాళ్ళ డాడీ కాడ తింటుందిలే అనుకున్నలే కానీ వాళ్ళ డాడీ కాడ తినలే, ఇక్కడ కూర్చొని తిన్నదంట. సరేలే ఇక తర్వాతకి తిన్న తర్వాత ఊకొచ్చులే అన్నాక నేను అక్కడ ఐస్ క్రీమ్ అడుగుతున్నాను, కొడుతుంది నన్ను. అసలు ఎట్లా కొడుతుందంటే మా సాలి పాప ఏదో పెద్దోళ్ళు కొట్టినట్టే కొడుతుంది. వామ్మో, లిటరలీ మా సాలి పాపతో చాలా అంటే చాలా కష్టం, ఏదైనా దాచుకొని తినాల్సి వస్తుంది. ఎందుకంటే ఆమె తినకూడని కూడా కొన్ని ఉంటాయి కదా. ఈ ఐస్ క్రీమ్గా ఆ రోజు నుంచి ఇంతవరకు నేను ఐస్ క్రీమ్ తినాలనిపిస్తున్నా కానీ తెప్పించుకోవట్లేదు, ఆర్డర్ పెట్టుకోవట్లేదు, తెప్పించుకోవట్లేదు. అసలు ఇంటి ముందుకు కూడా వస్తాయి, వచ్చినప్పుడు కూడా ఏడుస్తుంది తెలుసా, భలే కదా ఐస్ క్రీమ్ కాదని మళ్ళీ ఏదో ఒకటి కవర్ చేయాలి. అసలు ఈ నా కడుపులో ఉన్నప్పుడు అన్నీ తెలుసుకుందో ఏమో, ఈ ఐస్ క్రీమ్ తినాలి ఖచ్చితంగా. మళ్ళీ అన్ని ఐస్ క్రీమ్స్ తిందు తెలుసా, ఇలా బటర్ స్కాచ్ మాత్రమే తింటుంది. ఇది ఆమెకి ఈ షేప్లో ఉన్నది అర్థమైద్ది. మళ్ళీ బాక్స్ ఉంటుంది కదా, butter scotch ice cream box ఉంటుంది కదా, అవైతేనే తింటుంది. మళ్ళీ మిగతా మిగతా కోను ఇవన్నీ సరిగ్గా తిందు. మళ్ళీ కప్ ఐస్ క్రీమ్ వస్తుంది కదా, అవి సరిగ్గా తిందు. ఇది ఒక్కటే నాకు అర్థం కాదు, ఇది ఈ పిల్లకి ఇలా ఎలా అర్థమైంది అనేది నాకు ఒక్కోసారి బుర్రలో పురుగు తిరుగుతూ ఉంటుంది అనమాట. ఫైనల్గా అయితే ఇక అలా తింటా ఉంది, ఆ ఐస్ క్రీమ్ అయిపోవట్లేదు. నేను ఇట్లా కాదులే నువ్వు తీసేసుకొని తినరా అంటే సరేలే అని తింటున్నా అనమాట. నేను లైట్ బంద్ చేసిండు, అట్లనైనా తిను నువ్వు చప్పుడు చేయకుండా అని ఇక్కడ లైట్ బంద్ చేసిండు అనమాట. లైట్ బంద్ చేస్తే అమ్మ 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 అంటుంది. మళ్ళీ వెంటనే వేసేస్తానులేండి, ఎందుకంటే మరి ఐస్ క్రీమ్ అయిపోవాలి, వెళ్తూరుంటే ఆమె నన్ను తిననీయట్లేదు, అందుకనేసి లైట్ బంద్ చేసినాం అనమాట. అసలుకి ఇక లైట్ వేసినాం, అటో ఇటో ఇక ఐస్ క్రీమ్ అయిపోయిందిలే అనుకుందో ఏమో, కానీ మళ్ళీ బంద్ చేసినాం. మళ్ళీ కొంచెం ఉంది ఇంకా అయిపోలేదని మళ్ళీ ఇప్పుడు వాళ్ళ డాడీకి ఇచ్చేసినాం. ఏడుస్తుంది అనమాట ఇక్కడ, అంటే లైట్ బంద్ చేసినందుకు కాదు ఆమె ఏడ్చేది, ఐస్ క్రీమ్ లేదు చేతిలో అని. ఇట్లనే ఇక అటో ఇటో అటో ఇటో అటో ఇటో చేసి కొంచెం అయితే మేము తినేసినాం. ఎందుకంటే మళ్ళీ ఏడుస్తుంది కదా వామ్మో, మళ్ళీ ఏడిస్తే మళ్ళీ కొత్త ఐస్ క్రీమ్ ఇవ్వమంటదేమో అనేసి కొంచెం అయితే మేము తినేసి మిగతాది ఇస్తున్నాం అనమాట. అట్లా నడుస్తుంది. ఆ కొంచెం మేమైతే కొంచెం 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 తినుకుంటున్నాం, అయినా అడుగుతుంది. మళ్ళీ వాళ్ళ డాడీ అటు లైట్ బంద్ చేసి వేసి లైట్ బంద్ చేసి వేసి అలా చేస్తుండు. కానీ లైట్ వస్తేనేమో ఒకలాగా రియాక్షన్ ఇస్తుంది, లైట్ పోతేనేమో ఇంకోలాగా రియాక్షన్ ఇస్తుంది. ఇయ్యమంటుంది, వాళ్ళ డాడేమి ఇయ్యొద్దు అంటుండు. ఇంకా ఫైనల్గా అయితే ఐస్ క్రీమ్ ఎక్కువ ఎందుకులే బోర్ కొట్టిద్దని, ఇంకా చాలా ఉంది కానీ నేను పెట్టదలుచుకోలేదు. నెక్స్ట్ డే మార్నింగ్కి వడలేస్తే ఇక అలా మళ్ళీ కాలు కింద పీట వేసుకొని మంచిగా కూర్చొని తింటుందన్నమాట. పాపం ఆ రోజు తినది ఫుడ్ ఇంతవరకు మంచిగా తింటూనే తింటలే. ఇంతే. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for.